ఫ్రెండ్స్, బంగ్లాదేశ్ అలాగే భారత్ జట్ల మధ్య జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో రోహిత్, కోహ్లీ, శుభ్మన్ గిల్ వీళ్ళు మొదటే ఫెయిల్ అయినా కూడా అశ్విన్ బౌలింగ్తోనూ బ్యాటింగ్తోనూ అద్భుతంగా రాణించాడు. అశ్విన్ తోడు జడేజా, రిషబ్, శుభ్మన్ గిల్, యశస్వి వీళ్ళందరూ కూడా ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో భారత జట్టును గెలిపించారు. ఇక దీనిపైన జోస్ బట్లర్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే భారత్తో బంగ్లాదేశ్ అండ్ మ్యాచ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ ఉన్నప్పటికీ కూడా క్రికెట్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ప్రతి ఆటని చూస్తారు. కానీ ఫస్ట్ టైం బంగ్లా అలాగే భారత జట్ల మధ్య జరిగిన మ్యాచ్ కూడా చాలా ఉత్కంఠభరితంగా సాగింది. అయితే యువ ఆటగాళ్ళు, సీనియర్ ఆటగాళ్ళు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు బంతితోనూ బ్యాట్తోనూ అద్భుతంగా విజృంభించారు అంటూ ప్రశంసల వర్షం కురిపించాడు. ఇక నాథన్ లయన్ మాట్లాడుతూ ఆస్ట్రేలియా సంబంధించిన ఆటగాడు అశ్విన్ లాంటి బౌలర్లు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. అంత సీనియర్ వయసు ఉన్నా కూడా తను అద్భుతంగా స్పిన్ బౌలింగ్లో అదరగొట్టేస్తున్నాడు. ఇక యువ ఆటగాడు యశస్వి జైస్వాల్ కూడా చిచ్చర పిడుగులాగా ఆడాడు అంటూ నాథన్ లయన్ పేర్కొన్నాడు. ఇక మలింగా మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య మ్యాచ్ మొత్తం భారత్ టేక్ ఓవర్ చేసింది. కానీ బంగ్లాదేశ్ కూడా వాళ్ళు ఎక్కడా కూడా మేము ఓడిపోతామని అయితే వాళ్ళు ఆడలేదు. వాళ్ళు చాలా బాగా ఆడారు. ఒక రకంగా వాళ్ళకి కూడా ప్రశంసలు అవసరం. కానీ భారత జట్టు మాత్రం ఎక్కడా కూడా చిన్న జట్టనో పసికున్న జట్టనో అశ్రద్ధ చేయకుండా వాళ్ళ గేమ్ని వాళ్ళు పర్ఫెక్ట్గా ఆడటం జరిగింది అంటూ పేర్కొన్నాడు.